నిన్న చూసాను నేను, ఏది ముఖ్యమంత్రి గారి మాటలు చూసాను నిన్న, ఏది ఆపరేషన్ కగార్ విషయంలో. ఇప్పుడు వాళ్ళ చేతిలో తుపాకులు ఉంటాయి, మావోయిస్టుల చేతిలో తుపాకులు ఉన్నాయి. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమంటారు, సామాజిక కొంత చూస్తున్నా అంటారు. ఇది ఎక్కడ పద్ధతి? వాళ్ళ చేతిలో తుపాకులు ఉన్నాయి, వాళ్ళు మైండ్స్ని పెట్టిండ్రు పోలీసులు చంపడానికి. మీ congress పార్టీ ప్రభుత్వమే మావోయిస్టులను నిషేధించింది, congress పార్టీ ప్రభుత్వమే నిషేధించింది. మీ ప్రభుత్వం మీ పార్టీ నిషేధించినటువంటి దాన్ని మీరు పట్టించుకోకుండా దాన్ని సామాజిక కొంత చూస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడము, మంత్రులు దీన్ని ఖండించడము, ఇది మంచి పద్ధతి కాదు. దమ్ముంటే ధైర్యం ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చలో మావోయిస్టులను నిషేధం తొలగించే దమ్ము మీకుందా? మరి ప్రజలు తిరగబడతారు ఇవాళ. కానీ దాన్ని గిరిజనుల పేరుతోని దాన్ని చూడడానికి మంచి పద్ధతి కాదు. గిరిజనులు ఎవరు పోలీసులను చంపరు, గిరిజనులు ఎవరు మైన్స్ పెట్టి బ్లాస్టింగ్ చేయరు, గిరిజనులు ఎవరు అమాయకులను చంపరు, గిరిజనుల చేత తుపాకులు ఉండయి. కాబట్టి అనేక మంది అమాయకులను చంపారు. కూడా దాని మీద ఈ సంఘాలు ఎప్పుడు మాట్లాడాయి. ఇవాళ వచ్చి ఇలా చర్చలు జరపాలంటే తుపాకీ చేతిలో ఉన్నటువంటి వ్యక్తులతోని, నిషేధింపబడిన సంస్థతోని ప్రభుత్వం ఏ విధంగా చర్చలు జరపాలి, దాని మీద చెప్పాలి.
మాజీ సీఎం KCR మాట్లాడుతూ 10 లక్షల మంది మద్దతుతో ఒక తీర్మానం చేస్తున్నాం, ఆపరేషన్ కగార్ ఆపాలి, గిరిజనుల ఊచకోత జరుగుతుంది, ఛత్తీస్గఢ్లో కర్రెగుట్టలలో ఊచకోత జరుగుతుందని చెప్పేసి KCR అంటున్నాడు.
10 లక్షల మంది వచ్చిన అన్న మీటింగు ఇక మళ్ళీ కనబడే.
చర్చలు జరపాలని చెప్పేసి రేవంత్ అంటున్నాడు. చర్చలు జరిపిన అనుభవం మాకే ఉందని congress నేతలు అంటున్నారు.
ఇప్పుడు ఈ నాయకుడు ఒకటే నేను స్పష్టంగా చెప్తున్నా, ఇద్దరు నాయకులకు చెప్తున్నాను నేను, మీరు పోటీ పడి వాళ్ళకి సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మహాముత్తారం మండలంలో ఒక ఎస్ఐని బ్లాస్టింగ్తో చంపేశారు. ఆ రోజు ఎస్ఐ భార్య సీమంతం పాపం, ఒక కానిస్టేబుల్ చంపేసారు ఆ రోజే. ఆ కానిస్టేబుల్ కొడుకు బర్త్డే. మరి ఆ రోజు ఈ KCR గారు ఏమైనారు, revanth reddy గారు ఏమైనారు? వాళ్ళ దూరదర్శన్ రిపోర్టరు ఆడ టెలికాస్ట్ కవరేజ్ కోసం పోతే ఆయన చంపేశారు నక్సలైట్లు. మరి ఆ రోజు KCR గారు ఎందుకు మాట్లాడలే, ఈ సంఘాలు ఎందుకు మాట్లాడలే, revanth reddy గారు మాట్లాడలే? అరే వరంగల్ సామా జగన్మోహన్ రెడ్డి మా కార్యకర్తను చంపేశారు, జాతీయ జెండా ఎగరేసి చంపేశారు, అప్పుడు ఎందుకు మాట్లాడలే వీళ్ళు? మధుసూదన్ గౌడ్ చంపేశారు, అప్పుడు ఎందుకు మాట్లాడలే? రామన్న గోపన్న చంపేశారు, అప్పుడు ఎందుకు మాట్లాడలే? మీ congress పార్టీ నాయకులను చంపేశారు చాలామంది. శ్రీపాదరావు అజాతశత్రు శ్రీపాదరావు గారిని చంపేస్తే ఇవాళ వాళ్ళ congress పార్టీ నాయకులను చంపేశారు. KCR గారు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులను చంపేశారు, అప్పుడు ఎందుకు మాట్లాడలే? KCR గారు ఎందుకు మాట్లాడలే, revanth reddy ఎందుకు మాట్లాడలే? ఇలా పోటీ పడి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర బలగాలను మైన్స్ పెట్టి ఇదే ములుగు ఫారెస్ట్లో చంపడము వీళ్ళు సమర్థిస్తారా? ఇద్దరు నాయకులు సమర్థిస్తారా?
చర్చలు జరిపే ప్రసక్తే లేదంటారా? చర్చలు జరిపే ప్రసక్తి,
చర్చలు జరిపే ప్రసక్తి లేదు. వాళ్ళు తుపాకీ వీడాల్సిందే, పోలీసులకు లొంగిపోవాల్సిందే, వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాల్సిందే.
ఆపరేషన్ కగార్ ఆగదు.
మీరు అది నిషేధిత సంస్థ, ఆ సంస్థతో చర్చలు జరిపే సందర్భమే రాదు. ఈ సంఘాల నాయకులు కూడా వాళ్ళు చేసినటువంటి అరాచకాలకు వీళ్ళు ఇన్ని రోజులు ఎందుకు స్పందించాలో సమాధానం చెప్పాలి.